రాష్ట్ర వ్యాప్తంగా హోలీ సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. నిన్న రాత్రి కామదహనంతో ప్రారంభమైన వేడుకలు ఊరువాడా ఉత్సాహంగా సాగుతున్నాయి. చిన్న పెద్ద కలిసి ఆడిపాడుతూ రంగులు చల్లుకుంటూ కేరింతలు కొడుతున్నారు. హైదరాబాద్లోని పలు వ్యాపార సంస్థలు హోలీ వేడుకల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశాయి. బేగం బజార్లో రాజస్థాన్ సమాజ్కు చెందిన కుటుంబాలు రంగురంగుల రంగేలీని ఆనందోత్సాహాల మధ్య జరుపుకున్నారు. స్థానికంగా ఉండే రాజస్థానీలు సంప్రదాయ పాటలు పాడుతూ హోలీ ఆడారు. మహిళలు ప్రత్యేక నృత్యాలు ఆకట్టుకున్నాయి. బేగం బజార్ ఫీల్ఖానా, భరతన్ బజార్లో సిక్వాన్ బ్రాహ్మణ సమాజ్ ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. డప్పు చప్పులు, విభిన్న రకాల వేషధారణలతో ఇంటింటికి తిరుగుతూ సహజ సిద్ధమైన రంగులు పూసుకుంటూ హోలీ జరుపుకున్నారు. గోషామహల్లో జరిగిన వేడుకల్లో స్థానిక ఎమ్మెల్యే రాజాసింగ్ పాల్గొన్నారు. హైదరాబాద్ ఇందిరా పార్కులో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకలో మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, నగర డిప్యూటీ మేయర్ శ్రీలతతో పాటు కార్పొరేటర్లు, భారాస నేతలు పాల్గొన్నారు. హిందూ సంప్రదాయాలు, ధార్మిక సిద్ధాంతాలకు ప్రతీకగా నిలిచి పండుగలను విశ్వవ్యాప్తం చేయాలని తలసాని కోరారు.
దసరా ఎందుకు వస్తుంది, దీపావళి ఎందుకు వస్తుంది, సంక్రాంతి వస్తే 6 నెలల ముందు నుంచే పతంగులు ఎగరేస్తుండే. ఈ రోజు సంక్రాంతి పతంగ ఎగరేసిన కూడా గతి లేదు. మన పండుగలంటే వెస్టర్న్, మరి వెస్టర్న్ కల్చర్ వచ్చిన తర్వాత, ఎందుకంటే భారతదేశంలో మనకున్నటువంటి పండుగలు చాలా గొప్ప పండుగలు. మరి హిందూ సాంప్రదాయాలకు, ధార్మిక సిద్ధాంతాలకు మరి ఈ దేశంలో ఎక్కడైనా గొప్ప పండుగలు జరుగుతాయంటే మన దగ్గరనే జరుగుతాయి. బట్ అవన్నీ మనం మర్చిపోయి ఏదో ప్రపంచంలో ఏదో జరిగిపోతుందని దాన్ని అనుకుంటున్నాం. మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, నేను పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడున్నటువంటి జనరేషన్కు మన పండుగల గురించి చెప్పండి.
మెదక్ జిల్లా రామాయంపేటలో సంప్రదాయబద్ధంగా యువకులు మోదుగు పూలతో తయారు చేసిన సహజ సిద్ధమైన రంగులతో హోలీ పండుగ జరుపుకుంటున్నారు. కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కళాశాల వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో చిన్నారులు, వృద్ధులు స్టెప్పులతో అదరగొట్టారు. ఖమ్మం, వరంగల్లో హోలీ సంబరాలు అంబరాన్నంటాయి. చిన్న పెద్ద రంగులు పూసుకుంటూ రంగుల్లో తడిసి ముద్దయ్యారు. ఖమ్మం పోలీస్ పరేడ్ మైదానంలో పోలీస్ కమిషనర్ విష్ణు వారియర్ ఆధ్వర్యంలో వసంతోత్సవం నిర్వహించారు. తీన్మార్ డప్పు శబ్దాలకు నృత్యాలు చేశారు. సిపిని భుజాలపై ఎత్తుకుని ఊరేగించారు. సిఐలు, డీఎస్పీలు రంగులు పూసుకుంటూ సందడి చేశారు.